Hi, hello friends, welcome to our channel Modern Vantillu and Vlogs. Day 1 in Srisailam complete అయిపోయింది కదా. ఇప్పుడు డే 2 మార్నింగే దర్శనం చేసేసుకున్నాం. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయటానికని ఇక్కడ హోటల్ అపూర్వ అనే హోటల్కి వచ్చాము. అంబియన్స్ అయితే చూడటానికి బాగుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ రష్ అయితే ఎక్కువగానే ఉంది. మేము ఇడ్లీ, వడ అండ్ పూరి ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. అందుకే ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా ఇక్కడే తిందామని చెప్పేసా మా వారికి. ఇక్కడ ప్లాస్టిక్లో వాటర్ బాటిల్స్ అమ్మట్లేదు ఫ్రెండ్స్, మనం తెచ్చుకుంటే ఇంటి నుంచి తెచ్చుకోవాల్సిందే. 1 లీటర్ అయితే అస్సలు అమ్మట్లేదు. 5 లీటర్స్ ప్లాస్టిక్ బాటిల్స్ అయితే అమ్ముతున్నారు. 1 లీటర్కి అయితే గ్లాస్ బాటిల్స్ అమ్ముతున్నారు 70 రూపీస్. ఒకవేళ మనం రిటర్న్ చేస్తే 30 రూపీస్ రిటర్న్ ఇస్తారు. ఇప్పుడు సైట్ విజిటింగ్ చూడటానికని ఒక జీప్ మాట్లాడుకున్నాం. పర్ పర్సన్ 150 రూపీస్. 5 ప్లేసెస్ చూపిస్తామని చెప్పారు. ఆ 5 ప్లేసెస్ చూడటానికైతే టైం 1.5 to 2 hours time పడుతుందని చెప్పారు. ఇప్పుడు వచ్చేసి 10 o'clock అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. చూద్దాం మనకు ఎంత టైం పడుతుందో. హైదరాబాద్ టు శ్రీశైలం వచ్చినప్పుడు బస్ బుక్ చేసుకోకుండా డైరెక్ట్ వచ్చేసాం కదా ఫ్రెండ్స్, కొంచెం ఇబ్బంది అనిపించింది. అందుకోసమని నిన్ననే రిటర్న్ టికెట్స్ బుక్ చేసేసాం. రిటర్న్ టికెట్ వచ్చేసి ఈవినింగ్ 6:30కి ఉంది బస్సు, శ్రీశైలం టు హైదరాబాద్. మనకు అప్పటి వరకు టైం ఉంది. ఇప్పుడు సాక్షి గణపతి రీచ్ అయినాం. లోపలికి వెళ్తున్నా. బయట పంచాంగం చెప్తున్నారు, చిలక జోస్యం. మన వెహికల్ అక్కడ పార్క్ చేసేసారు. ఇంకా సాక్షి గణపతిని దర్శించుకుందాం రండి. నేల కొంచెం బురదగా ఉంది, నైట్ వర్షం పడ్డది కదా అందుకని. కానీ క్లైమేట్ అయితే బాగుంది కూల్గా. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నా. ఈ సాక్షి గణపతి ఆలయంలో గణపయ్య మనకు ఆసీన రూపంలో కొలువై దర్శనమిస్తారు. ప్రసన్న వదనంతో వక్రతుండం కుడివైపు, ఎడమ చేతిలో పుస్తకాన్ని పట్టుకొని కుడి చేతితో కలం పట్టుకొని శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని రాస్తున్నట్లు మనకు కనిపిస్తారు. శ్రీశైలంకి వచ్చిన వాళ్ళు తప్పకుండా సాక్షి గణపతి టెంపుల్లో గణపయ్యని దర్శించుకుంటారు. భక్తుల నమ్మకము. ఇక్కడ గణపయ్య శివయ్యకు సాక్ష్యం మనం శ్రీశైలంకి వచ్చినట్లు. అందుకని శ్రీశైలంకి వచ్చిన వాళ్ళు తప్పకుండా సాక్షి గణపతి టెంపుల్ని దర్శించుకుంటారు. ఇక్కడ అర్చన టికెట్ వచ్చేసి 10 రూపీస్ తీసుకున్నారు. బయటకు రాగానే ఇక్కడ శనగలు, పల్లీలు కనిపించాయి. 1 గ్లాస్ వచ్చేసి 20 రూపీస్ తీసుకున్నారు. మేము పల్లీలు అండ్ బఠానీ తీసుకున్నాం.
ఇప్పుడు సెకండ్ వ్యూ పాయింట్కి వచ్చేసినాం. పాలధార పంచదార. స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కిందికి దిక్కుంటూ వెళ్ళాలి. మేము ఇప్పుడు దిగుతున్నాం. స్టెప్స్ కొంచెం హైట్గా కనిపిస్తున్నాయి. కొంచెం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి, కొంచెం స్లిప్పరీగా కూడా అనిపిస్తున్నాయి. ఇక్కడ సైడ్స్లో షాప్స్ ఉన్నాయి, అన్నీ ఆయుర్వేదిక్ టైప్స్ షాప్స్ ఉన్నాయి. వ్యూ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, గ్రీనరీగా అరకులో ఉన్నట్లుంది వ్యూ. వర్షం పడ్డది కదా, అందుకు గ్రీనరీ అంతా చాలా బాగుంది. ఇంకా ఇలా షాప్స్ చూసుకుంటూ కిందకి దిగుతున్నాం. ఇక్కడ షాప్లో వచ్చేసి రేట్లు కొంచెం పైన ఎక్కువ చెప్తున్నారు ఫ్రెండ్స్, కిందికి దిగే కొద్దీ కొంచెం రేట్లు తగ్గిస్తున్నారు. మనం అడిగితే కూడా రేట్స్ తగ్గిస్తున్నారు, పైన అస్సలు తగ్గివ్వట్లేదు. ఇంకా అన్ని రకాల మూలికలు ఉన్నాయి, వాటిని చూసుకుంటూ కిందికి దిగుతున్నాం. కిందికి దిగేసినాము. బా వ్యూ అయితే మంచిగా గ్రీనరీతో మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఆది శంకరాచార్యుల వారి టెంపుల్ ఉంది. 8వ శతాబ్దంలో ఇక్కడ ఆది శంకరాచార్యుల వారు తపస్సు చేసేవారంట. ఇదే పాలధార పంచదార. నీరు స్వీట్గా ఉన్నాయి, ఇవి తాగితే చాలా మంచిదంట. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక వాటర్ ఫాల్ కనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తున్నాం, మా వారు వెళ్తున్నారు. లొకేషన్ చాలా బాగుంది. వాటర్ పైనుంచి పడుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అలా చూస్తూ ఉండిపోయాం. ఇంకా కొన్ని పిక్స్ తీసుకున్నాం. ఈ పాలధార పంచదారలో వాటర్ అనేవి ప్రతి సీజన్లో వస్తాయంట. సమ్మర్లో కూడా వస్తాయంట. కాకపోతే వాటర్ ఫ్లో అనేది కొంచెం తగ్గుతుందంట. రైనీ సీజన్లో ఎక్కువగా ఉంటుందంట. అయితే ఈ వాటర్ అనేది ఎటు నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు, రాళ్ళ మధ్యలో నుంచి వస్తున్నాయి. ఇప్పుడు స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తున్నాం. బనానాస్ ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ అందరు తీసుకొని మంకీస్కి పెడుతున్నారు.
ఇప్పుడు హటకేశ్వరం టెంపుల్కి రీచ్ అయ్యాము. టెంపుల్ లోపలికి వెళ్తూ స్థల పురాణం గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ పరమశివుడు అటికెలో వెలిసారంట, బంగారు శివలింగం రూపంలో. అటికె అంటే మట్టి కుండ పాత్ర. అందులో వెలిసిన కారణంగా ఇక్కడ పరమేశ్వరుణ్ణి అటికేశ్వరుడు అని పిలుస్తారు. ఈ టెంపుల్కి అటకేశ్వర టెంపుల్ అని పేరు వచ్చింది. పదండి, ఇప్పుడు లోపలికి వెళ్ళి అటకేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాము. ఇప్పుడు మన ట్రిప్లో లాస్ట్ ప్లేస్ అయిన శిఖరంకి రీచ్ అయిపోయాము. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాము. స్టెప్స్ ఎక్కుతూ ఇప్పుడు ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి మాట్లాడుకుందాము. ఈ ఆలయంలో నందీశ్వరుని విగ్రహాన్ని చేయితో కదిలిస్తే కదులుతుంది. పూర్వం ఇక్కడ ప్రజలు నల్ల నువ్వులు తీసుకొని నందీశ్వరుడి పాదాల వద్ద వేసి నందిని ఒక చుట్టూరా తిప్పి నంది కొమ్ముల మధ్యలో నుంచి శ్రీశైల గోపురాన్ని చూస్తే చూసిన వారికి పునర్జన్మ ఉండదని, కైలాస ప్రాప్తి లభిస్తుందని, మోక్షం దొరుకుతుందని చాలా నమ్మకము. పూర్వం ఇలాగే చేసేవారంట. ఇప్పుడైతే నువ్వులు అలా ఏం వేయట్లేదు, ఓన్లీ కొమ్ముల మధ్యలో నుంచి చేయి పెట్టి శిఖరాన్ని చూస్తున్నారంట. ఇప్పుడు మనం కూడా పైకి వెళ్తున్నాం కదా, చూద్దాం. ఈ టెంపుల్ దగ్గర ఒక బోర్డుపై స్థల పురాణాన్ని కూడా రాసి ఉంచారు. అదే రాశారు, ఈ శిఖరాన్ని దర్శించి శ్రీశైల గోపురాన్ని చూస్తే పునర్జన్మ ఉండదని, కైలాస ప్రాప్తి లభిస్తుందని రాసి ఉంచారు. టెంపుల్ లోపలికి రీచ్ అయ్యే కన్నా ముందు ఇక్కడ ఒక టికెట్ కౌంటర్ ఉంది. పర్ పర్సన్ 20 రూపీస్ అంట. మేము టికెట్స్ తీసుకున్నాము. ఇక్కడ టికెట్స్ చెక్ చేయించుకొని లోపలికి వెళ్తున్నాము. టెంపుల్ ముందు మొత్తం ఇలా క్యూ లైన్స్ కోసమని గ్రిల్స్ అమర్చారు. ఈ శిఖరేశ్వర ఆలయానికి నేను ఒక 7 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పుడు ఈ గ్రిల్స్ అవేవి లేదు, ఓపెన్ స్పేస్ ఉంటుండే. ఇప్పుడు గ్రిల్స్ అవి ఏర్పాటు చేశారు. ముందుగా క్యూ లైన్లో నుంచి వెళ్తున్నాము. పైన నందీశ్వరుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత కింద పరమేశ్వరుని దర్శనం చేసుకోవాలట. మేము పైకి మెట్లెక్కుతూ వెళ్తున్నాము. చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తుంటే అయితే చాలా మంచిగా అనిపిస్తుంది గ్రీనరీతో.
ఇంకా క్యూలో నిల్చొనే ఉన్నాము. ఇలా వ్యూ చూస్తూ అలా నిల్చున్నాము. ఎండ లేనందువల్ల వెదర్ అనేది కూల్గా బాగుంది, చల్లగా మంచిగా అనిపిస్తుంది. స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తే నందీశ్వరుడి ముందు బైనాక్యులర్ని కూడా ఉంచారు. పర్ పర్సన్ 5 రూపీస్ అంట. బైనాక్యులర్లో నుంచి చూస్తే శ్రీశైలం టెంపుల్ అండ్ చుట్టూ ఉన్న గ్రామం కనిపిస్తుందంట. ఇప్పుడు పైకి వచ్చేసాం. ఇది నందీశ్వరుడి విగ్రహం. ఇంకా మేము శ్రీశైల గోపురాన్ని నంది కొమ్ముల మధ్యలో నుంచి చూసేసి మెట్లు దిగుతూ కిందకు వచ్చేసాం. ఇంకా మా వెహికల్ దగ్గరికి వచ్చేసాం. వెహికల్లో ఎక్కి కూర్చున్నాం. ఇంకా మా సైడ్ ఒక కోతి వచ్చింది, దాన్ని బేబీని ఎత్తుకొని వచ్చింది. అది కిందకు దిగుతుంటే ఎలా ఆపుతుంది చూడండి. అయ్యే దాన్ని తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ శ్రీశైలంలో వాళ్ళు డ్రాప్ చేసేసారు. ఇప్పుడు లంచ్ చేయటానికని అపూర్వ హోటల్కే వచ్చాము. మీల్స్ తీసుకొని లంచ్ చేసేసాం. ఇంకా లంచ్ కంప్లీట్ అయ్యాక షాపింగ్ చేద్దామని షాప్స్ చూసుకుంటూ వెళ్తున్నాం. అన్ని రకాల షాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దేవుడి పటాలు ఉన్నాయి, బ్యాంగిల్ స్టోర్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం ఎంత తిరుగుతున్నా మనకు టైం అనేది తెలియదు అసలు. అన్ని షాప్స్లో అన్నీ అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. నచ్చిన దగ్గర ఆగి రేట్స్ కనుక్కొని తీసుకుంటున్నాము. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ తీసుకుందామని చూస్తున్నా. దేవస్థానం నుంచి బ్యాంగిల్స్ తీసుకొని వెళ్తే మంచిదని బ్యాంగిల్సే చూస్తున్నా. ఈ షాప్లో బ్యాంగిల్స్ తీసుకున్నా ఫ్రెండ్స్. మా చెల్లెళ్ళకి, అత్తమ్మకి, మా మమ్మీకి తీసుకున్నా. ఫిక్స్డ్ రేట్ ఉన్నాయి ఫ్రెండ్స్. మ్యాక్సిమం అందరి దగ్గర ఒకటే ప్రైస్ ఉంది. ఇంకా బ్యాంగిల్స్ తీసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ తీసుకోవాల్సినవి తీసుకుందాం వెళ్తూ. ఇక్కడ బ్యాంగిల్స్ మోడల్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. శ్రీశైలంకి వచ్చినప్పుడు మీరు కూడా తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ దేవుడి పటాల షాప్ ఉంది. అయితే లోపల ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్ వస్తూ దేవుని పాటలు వస్తాయి ఫ్రేమ్లో. అయితే అది అడిగాము, వెంకటేశ్వర స్వామి వచ్చి ఉంది. అయితే 700 చెప్పారు. ఇంట్లో ఆల్రెడీ ఉంది కానీ లైట్స్ వస్తాయి, ఫ్రేమ్ ఉంది కానీ దానికి సౌండ్ సిస్టమ్ అనేది లేదు. ఇంకా అడిగేసి ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ కలర్ఫుల్ అయిన ముగ్గుల స్టిక్కర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. డిజైన్స్ చాలా బాగున్నాయి. నేను మా పూజ గదిలో వేయటానికని ఒకటి తీసుకున్నాను.
ఇంకా ముంత మసాలా తీసుకొని తింటూ షాపింగ్ కంప్లీట్ చేసేసాం. టైం వచ్చేసి 6 అవుతుంది ఈవినింగ్. ఇంకా ఇప్పుడు శ్రీశైలం నుంచి రిటర్న్ వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. 6:30కి బస్ శ్రీశైలం నుంచి మూవ్ అయ్యింది. ఇంకా జర్నీ స్టార్ట్ అయిపోయింది, రిటర్న్ జర్నీ. ఇక రిటర్న్లో డ్యామ్ చూసేయండి ఫ్రెండ్స్, లైట్స్తో బాగుంది, చుట్టూ వ్యూ కూడా బాగుంది, చూసేయండి. ఇంతటితో మన శ్రీశైలం ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thanks for watching.